అల్లూరులోని కోనేటి సెంటర్లో వెలసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి శోభాయాత్రను ఈ నెల పన్నెండవ తేదీన వైభవంగా నిర్వహించనున్నామని ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా కోనేటి సెంటర్ నుంచి శోభాయాత్రలో భాగంగా బైక్ ర్యాలీ చేపడుతున్నామని, కోనేటి సెంటర్ నుంచి బయలుదేరిన బైక్ ర్యాలీ అల్లూరుపేట మీదుగా వెళ్లి తిరిగి మళ్లీ కోనేటి సెంటర్కు చేరుకుంటుందని, అనంతరం పదమూడవ తేదీన ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమం, హోమాలు జరుగుతాయని, ఈ వేడుకల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని శోభాయాత్రను విజయవంతం చేయాలని ఉత్సవ కమిటీ సభ్యులు కోరారు.
ఇటు తిరగండి అమ్మ.
కోనేరు సెంటర్ వద్ద ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ చేసి ఇప్పటికి ఏడు సంవత్సరములు అయింది. సప్తమ వార్షికోత్సవం సందర్భంగా రేపు ఉదయం పన్నెండవ తేదీ తొమ్మిది గంటలకి శోభాయాత్ర, హనుమాన్ శోభాయాత్ర జరుగుతుంది. పదమూడవ తారీఖు ఉదయం స్వామివారికి అభిషేకాలు, పూజలు, యాగాలు, సాయంత్రం ఏడు గంటలకి సీతారామస్వామి వారి కళ్యాణం, అనంతరం అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది.